మహాజనులారా, పదునాలుగేండ్లుగా సకల భూమండలం ఎదురు చూస్తున్న శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం ఈనాటికి జరిగింది. కారణజన్ముడైన రఘురాముడు దానవ సంహారం గావించి ఈనాడు పట్టాభిరాముడైనాడు. ధర్మదేవత నాలుగు పాదాలపై నడిచే సవ్యస్థితిని పునరుద్ధరించాడు. ఈ పరంధాముని పాలనలో ప్రజలందరూ సుఖశాంతులతో చల్లగా వర్ధిల్లాలని ఆశీర్వదిస్తున్నాను.
జై హో శ్రీరామచంద్ర ప్రభుకి జై హో, శ్రీరామచంద్ర ప్రభుకి జై హో.
రామచంద్రుని అవతార పురుషునిగా కన్నా ఆదర్శ పురుషునిగా నేను మన్నన చేస్తున్నా. గురువాక్య పాలన, పితృవాక్య పాలన, సత్యవాక్ పరిపాలన రాముని పురుషోత్తములు చేసిన సుగుణాలు. ఈ మూడు సుగుణాలను మీరంతా రామాజ్ఞగా పాటించి జీవించాలని దీవిస్తున్నా.
గురువర్య, వాత్సల్యంతో తాము వచించిన అభినందనలు ఆశీస్సులుగా అందుకుంటున్నాను. మా కులగురువులు వశిష్ఠ భగవానుల ఆశీర్వాద బలం, అపరబ్రహ్మలు తాము అనుగ్రహించిన అస్త్ర విద్యాబలం, ఇవి శ్రీరామునకు సర్వరక్ష. వనవాసంలో కంటికి రెప్పవలే కాపున్న సౌమిత్రి అచంచల దీక్ష, లంకాయుద్ధములో నాకు బాసటగా నిలిచిన సుగ్రీవుని అకలంక మైత్రి, నీతికై నిర్భయముగా సహోదరునే ఎదిరించిన విభీషణుని అసదృశ్య ధర్మ తత్పరత, ఇవే లేనిచో రావణ సంహారకాండ ముగిసేనా. ఈ నా ఆప్తుల ఆదరాభిమానములను నేను ఎన్నడూ మరువలేను. ధర్మవర్తనులైన మా రఘువంశ చక్రవర్తులు ఏర్పరిచిన రుజుమార్గమున సమదృష్టితో ప్రజలను సేవించే అదృష్టం కలిగిందని భావిస్తున్నాను.
నారాయణ, నీ ఆశ్రితుల్ని ఇంతలోనే మరచావా రామచంద్ర? పేరు పేరున ఇంతమందిని అభినందించావే. నిన్నే నమ్ముకున్నవాడు, నిరంతరం నిన్నే సేవించుకుంటున్నవాడు, రామాయణ రత్నహారాన కొలికి పూస వంటి నీ నమ్మిన బంటు హనుమనే విస్మరించావు కదయ్యా.
నారద మహర్షి, హనుమ నాకు ఆశ్రితుడు కాడు, ఆత్మీయుడు, నా బహిప్రాణం. హనుమను అభినందించటం ఆత్మస్థుతే అవుతుంది. హనుమ,
స్వామి,
శ్రీరామ కార్యమే స్వకార్యమని భావించిన ఆత్మబాంధవుడు, నిన్నేమని అభినందించగలను నాయన? ఆనాడు జానకి వియోగముతో అల్లకల్లోలమైన నా అంతరంగము ఆమె కుశల వార్తను తెలిపి అమృతమును చిలికించిన ఆపద్బాంధవుడు. నా అనుజుడు రణరంగమున మూర్ఛిల్లినగా సంజీవిని తెచ్చి సౌమిత్రికి నాకు ఊపిరిపోసిన ప్రాణబాంధవుడు హనుమ.
నీవు లేక ఈ శ్రీరాముడే లేడు కదా.
ప్రభు, మన ఉభయుల ఆత్మీయతా చిహ్నంగా హనుమకు ఈ రత్నహారం బహూకరించ మనసైనది.
అవశ్యం
హనుమ.
తల్లి.
నారాయణ, ఆంజనేయ, ఆంజనేయ, ఏమిటి విపరీతం? సీతామాత అంతటి వాత్సల్యంతో ఇచ్చిన కానుకనే కించపరుస్తున్నావా? నారాయణ నారాయణ.
కాదు మహర్షి, ఈ రత్నాలలో నా రాముడు ఉన్నాడేమోనని అన్వేషిస్తున్నాను.
మహర్షి, ఏమిటి పరిహాసం? కంటి ఎదుట ఉన్న శ్రీరాముని కాంతలేక రాళ్లలోనూ రత్నాల్లోనూ వెతుకుతున్నావా?
ఇది స్వామి ధిక్కారం.
జాంబవంత, హనుమ స్వామి భక్తిని కొంచెపరచు.
ఆ రత్నహారంలో రాముడు లేడంటున్నావే, నీవు ధరించిన హారంలో ఉన్నాడా?
హారంలోనే కాదు అంగద, నా హృదంతరంలో నిరంతరం స్వామి కోటి సూర్యప్రభాభాసమాన మహోజ్వల తేజోరాశి అయి కొలువు తీర్చి ఉంటాడు.
హనుమ, నీ ఒక్కడి గుండెలో కట్టివేసి ఉంచటానికి శ్రీరాముడు అంతటి సులభుడా?
ఆయన భక్త సులభుడు, సందేహమైతే చూడండి.
నీవు చిరంజీవివై, భవిష్యత్ బ్రహ్మవై, అసమాన శక్తి సంపన్నుడవై వర్ధిల్లెదవుగాక.
హనుమ, నీ నీడ చేరిన వారు రామానుగ్రహ పాత్రులే సకల సౌఖ్యములతో విలసిల్లుదురుగా.
కృతార్థుడను తల్లి, ధన్యోస్మి. రామయ్య తండ్రి ధన్యోస్మి.
ఆపండి. ఇది అయోధ్యాపురం అనుకున్నారా, అడవి అనుకున్నారా మీ ఇష్టం వచ్చినట్టు చిందులు వేయడానికి?
సంగనాయక
ప్రభు, చూడండి ఈ కోతిముఖ అత్యాచారము. విందు భోజనం అంతా.
చాలు నీ అధిక ప్రసంగం. వాన.